చాలా సంతోషం. సంతోషమే కాదు, ఈ ఫంక్షన్ చాలా అమోఘంగా ఉంది, అద్వితీయంగా ఉంది. ఇలాంటి ఫంక్షన్ ఉంటుందని మన వరప్రసాద్ రెడ్డి గారు ఫోన్ చేసినప్పుడు నాకు తెలియదు. ఆయన అంటే నాకు చాలా గౌరవం, ఆయనే మాకు మార్గదర్శి. అలాంటి ఆయన పిలిచినప్పుడు రాకుండా ఉండలేకపోయాను. వచ్చిన తర్వాత ఈ మహాసభను చూసి ఆశ్చర్యపోతున్నాను. అంటే దీని అర్థం ఏంటంటే రామకృష్ణ గారి పాపులారిటీ, ఆయనలో ఏదో మంచితనం ఉండబట్టే ఎంతమంది వచ్చి ఉంటారు. ఇక ఆరోగ్యం సంబంధించిందైతే ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పింది ఏమిటంటే, ఆరోగ్యం అంటే శరీరంలో జబ్బు లేకుండా ఉండటమే కాదు, ఆరోగ్యం అంటే శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, నైతికంగా, ఆధ్యాత్మికంగా బాగా ఉండటమే. దానికోసం శారీరకంగా బాగా ఉండేందుకు మన రామకృష్ణ గారు ఒక ఆహార సూత్రం తయారు చేశారు. ఇంతమంది ఆమోదం పొందిన ఆహార సూత్రాన్ని గురించి నేను ఎక్కువగా చెప్పటం ఇష్టం లేదు, ఆయనకి ఎక్కువగా తెలుసు. నేను జస్ట్ బుక్ని విహంగ వీక్షణం చేశాను, అంటే ఒక గ్లాన్స్ చేశాను. అందులో చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, ఆయనలోని ధైర్యం, నమ్మకం, పారదర్శకత, అందరికీ పంచాలనే సేవ బాధ్యత, ఇవన్నీ ఆయనలో ఉన్నాయి. అంతేకాకుండా మా మిత్రులు ఇప్పుడే అశ్విని సుబ్బారావు గారు కలిశారు చాలా కాలం అయిన తర్వాత. ఆయన చెప్పాడు దీని గురించి, ఆయన ఈ ఈ ఆహార సూత్రాన్ని పట్టిస్తున్నానని, దాని తద్వారా చాలా లాభం పొందారని చెప్తున్నారు. అలా వేల మంది, కోట్ల మంది చేస్తూ ఉంటారు. ఇది మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా విప్లవాలు వచ్చినాయి. పారిశ్రామిక విప్లవం, హరిత విప్లవం, పాల విప్లవం, స్పేస్ విప్లవం, అణు విప్లవం, మరి టెలికాం విప్లవం, IT విప్లవం, ఇలా ఎన్నో విప్లవాలు వచ్చినాయి. కానీ ఆరోగ్య రంగంలో ఏ విప్లవం రాలేదు. వైద్య రంగంలో వచ్చింది. వైద్యానికి ఆరోగ్యానికి భేదం ఉంది. వైద్యం అంటే నాకు తలనొప్పి వచ్చింది మాత్ర తీసుకోవటం, ఆరోగ్యం అంటే రాకుండా చూసుకోవటం, ఏ విధమైన రోగము జబ్బు రాకుండా చూసుకుంటాం. అలాంటి ఆరోగ్యానికి మరి రామకృష్ణ లాంటి వారు ఈ ఈ ఆహార సూత్రాల ద్వారా అందరికీ ఆరోగ్యం సంపాదించాలని తపన పడుతున్నారు. దానికి మీ అందరి సహకారం ఉండాలని కోరుతున్నాను. ఎందుకంటే హిపోక్రటిస్ లాంటి వాడు చెప్పాడు ఇప్పుడు ఏమని, ఆహారం మందులాగా తీసుకోవాలని. కానీ ఇప్పుడు మనమంతా ఏం చేస్తున్నాం, నాతో కూడా మందు ఆహారంలాగా తీసుకుంటున్నాం.
ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఆహారంలాగా తీసుకుంటున్నాం అనమాట. అలాంటిది కాకుండా మరి ఒక డయాబెటీస్కే కాదు, బ్లడ్ ప్రెషర్, ఈ రెండు మరి కేంద్ర కుటుంబ సంరక్షణ చెప్పింది ఏమిటంటే మరి ముఖ్యంగా తెలంగాణలోను ఆంధ్రలోను ఆంధ్రలో ఇరవై నాలుగు పర్సెంట్ పైగా మధుమేహం కానీ బ్లడ్ ప్రెషర్ కానీ ఉన్నాయి. అదే తెలంగాణలో కొంచెం తక్కువ. కానీ హైదరాబాద్ చూసుకుంటే నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు ముప్పై శాతం మంది మధుమేహంతో బాధపడుతుంటారని తెలుసు. నేను రామకృష్ణ గారు చాలా విషయాలు చెప్తారు, ఆ తర్వాత వరప్రసాద్ గారు మాట్లాడతారు. ఆయనకి ఆయన గురించి చెప్పాలంటే చాలా కష్టం ఉంది. నాకు నేను పెద్దవాడినైనా ఆయనకి అజ్ఞాన భక్తుడిని. ఎందుకంటే వారు చేసే సేవలో అమెరికా నుంచి వచ్చిన తర్వాత మరి ఒక సాహిత్యంలో కానీ, సంస్కృతిలో కానీ, కళాపోషణలో కానీ చాలా భాగం ఆయన డబ్బు వెచ్చించి అందరికీ ఏ సంఘాన్ని చూసినా ఆయన పేరు చెప్తారు, నాకు చందా ఇచ్చారని మేము పైకి వచ్చాను. ఆ విధంగానే ఆయన ప్రోత్సాహంతో ఈ రామకృష్ణ గారి ఆహార సూత్రం జగమెల్లా ప్రశంసించబడుతుందని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
Like and subscribe Eagle Health and Beauty.